ఒకప్పుడు ఓ వెలుగు వెలిగి పాడి రైతులకు బాసటగా నిలిచిన ఒంగోలు డైరీ జగన్ ప్రభుత్వ దెబ్బకు మూలన పడింది. వైసీపీ పాలనలో పాల సేకరణకు స్వస్తి పలికి అమూల్ సంస్థకు లీజుకిచ్చారు. ప్లాంట్ నిర్వహణ భారం అవుతోందని సదరు సంస్థ వదిలేయటంతో డైరీ పూర్తిగా మూతపడింది. దీంతో పాడి రైతులకు ఆసరా లేకుండా పోయింది. కూటమి ప్రభుత్వం మళ్లీ ఒంగోలు డైరీని తెరిపించాలని పాడి రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు.
ప్రకాశం జిల్లా పాడి రైతులు ఆర్థికంగా నిలదొక్కుకోవడంలో కీలక పాత్ర పోషించిన ఒంగోలు డెయిరీ వైసీపీ పాలనలో అధ్వాన స్థితికి చేరింది. ప్రకాశం జిల్లా పాడి ఉత్పత్తిదారుల సహకారం సంఘం ఆధ్వర్యంలో ఒంగోలు డెయిరీ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో నలభై మూడు వేల లీటర్లతో ప్రారంభమైంది. ఒకానొక సమయంలో లక్షన్నర లీటర్లకు పైగా పాలు సేకరించే స్థాయికి వెళ్లింది. రోజుకు మూడున్నర లక్షల లీటర్ల పాల సేకరణ సామర్థ్యంతో పాటు ముప్పై మెట్రిక్ టన్నుల పాలపొడి తయారీ యూనిట్, ఇరవై మెట్రిక్ టన్నుల వెన్న తయారీ, పది మెట్రిక్ టన్నుల నెయ్యి తయారీ సామర్థ్యంతో ఒంగోలు డెయిరీ కళకళలాడేది. రెండు వందల డెబ్బై ఎనిమిది పాల సహకార సంఘాల ద్వారా ముప్పై ఐదు వేల మంది పాడి రైతులు నిత్యం పాలు పోసేవారు. మధ్యలో కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఎదురైనా సమష్టిగా వాటిని ఎదుర్కొని నిలబెట్టారు. కోట్ల రూపాయల ఆదాయంతో రైతులకు సకాలంలో బకాయిలు చెల్లిస్తూ పాలకు మంచి ధర ఇస్తూ పాడి భరోసాగా ఉన్న ఈ డైరీని వైసీపీ హయాంలో సంక్షోభంలోకి నెట్టారు. ఆ తర్వాత నష్టాల్లో ఉందని అమూల్ సంస్థకు కట్టబెట్టారు. ప్లాంట్ నిర్వహణ భారమవుతోందని సదరు సంస్థ చేతులెత్తేయడంతో డైరీ పూర్తిగా మూతపడింది. దీంతో కోట్ల విలువైన యంత్రాలు తుప్పుబట్టాయి.
ఆసియా ఖండంలోనే రెండోదిగా దీన్ని శంకుస్థాపన చేసి కట్టి రన్నింగ్ చేయటం జరిగింది. రెండు వేల పద్దెనిమిది దాకా నిరాటంకంగా జరిగింది. ఆ నుంచి కొంచెం అవాంతరాలు జరిగి పాలక వర్గంలో కానీ ఉద్యోగస్తుల్లో కానీ కొంచెం డిఫరెన్స్లు వచ్చి కొంచెం దాన్ని నష్టాల్లోకి వచ్చింది. అప్పుడు దాకా లాభాల్లో ఉంది. రెండు వేల నాలుగులో రైతులకి బోనస్లు కూడా ఇచ్చి ఇచ్చాం మనం. గత ప్రభుత్వంలో అమూల్ సంస్థకి ఇచ్చేసి దాన్ని మూసేసే స్టేజ్ తెచ్చారు.
మన ఒంగోలు పాల కేంద్రము గత ప్రాముఖ్యతను మళ్ళీ తీసుకోవాలంటే రెండు వేల ఇరవైలో ఈ అమూల్య ప్రాజెక్టు వల్ల దాన్ని రద్దు చేయబడింది ప్రభుత్వం. దాన్ని మళ్ళీ ఇప్పుడు ప్రారంభించి ఈ యొక్క జిల్లాలో ఉన్న రైతు పాడి అభివృద్ధి పాడి అభివృద్ధి కోసము మళ్ళా ఓపెన్ చేస్తే లక్షల లీటర్ల పాలను సేకరించి దాంట్లో ఉద్యోగస్తులైతేమి రైతులైతేమి ఎంతో బాగుపడతారని చెప్పని నా యొక్క అభిప్రాయము.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య నష్టాల్లో ఉన్న డైరీని అప్పటి టీడీపీ ప్రభుత్వం ముప్పై ఐదు కోట్లు వెచ్చించి గాడిన పడేలా చేసింది. తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం అమూల్కు కట్టబెట్టి సర్వనాశనం చేసిందని రైతులు చెబుతున్నారు. కూటమి ప్రభుత్వం ఒంగోలు డైరీని పునరుద్ధరించాలని పాడి రైతులు కోరుతున్నారు.
ఎన్టీ రామారావు గారు అధికారంలోకి వచ్చి రెండు లక్షల పాలు చేసేటప్పుడు దీని పౌడర్ ప్లాంట్ పెడితే బాగుండిద్దని ఆయన అనటం, ఆ తర్వాత పౌడర్ ప్లాంట్కి ఆయన శంకుస్థాపన చేయటం, ఇది మొత్తం కూడా అభివృద్ధి చెందుతూ ఉంది. రెండు వేల తొమ్మిది దాకా బాగానే ఉంది. అక్కడి నుంచి అవకతవకలతోటి ఏ కారణాలు అయినా డైరీ కొంత నష్టం జరిగింది. ఆ నష్టాన్ని రెండు వేల ఇరవై నాటికి రాష్ట్ర ప్రభుత్వం అమూల్ డైరీకి హ్యాండ్ ఓవర్ చేసింది. ఆ అమూల్ డైరీ స్థలాలు, సామాన్లు కొన్ని ఎత్తుకొని పోవటం ఇట్లా చేసి ఆ డైరీని మళ్ళీ మూతపడిపోయింది. తర్వాత ప్రైవేట్ డైరీలకి, గుంటూరు జిల్లా డైరీకి పాలు ఎక్కువగా సేకరణ జరుగుతూ ఉంది. అట్లా కాకుండా ప్రకాశం జిల్లా డైరీని మళ్ళా రీఓపెన్ చేస్తే ఒక సంవత్సరం కల్లా కూడా లక్ష యాభై ఏళ్ళ లీటర్ల దాకా సేకరించడానికి అవకాశం ఉండిద్దని చెప్పి కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేసాము.
మూడు పోవులు ఆరు కాయలు పదహారు పళ్ళుగా వికసించింది సార్ ఈ డైరీ. కొన్ని సందర్భాల్లో కొన్ని ఏదో పరిస్థితుల వలన ఇది మూతపడింది. జిల్లాకి ఇది ఒక తలమానిక లాంటిదండి డైరీ. దీన్ని మళ్ళీ పునరుద్ధరిస్తే పాడి రైతులు ఎంతో సంతోషిస్తారు. ప్రకాశం జిల్లా కూడా చాలా బాగుంటుంది.